నమస్తే అండి, welcome back to Chinnu rockbells. నేను మీ లావణ్య. మన కథలు కవితలను ఇంతగా ఆదరిస్తున్నందుకు అందరికీ thank you very much. Me support నేను మర్చిపోలేను. ఇక మనం మన కథలోకి వెళ్ళిపోదాం.
పేద సాధల పట్ల ధర్మరాజుకు దయ కరుణలు అపారం. అర్హులైన వారికి ఆయన విరివిగా దాన ధర్మాలు చేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకసారి ధర్మరాజులో తన పట్ల, తన దయా స్వభావం పట్ల కొంచెం గర్వం పొడసూపింది. ధర్మరాజు మనసులో గర్వం జాడ కానరావడం శ్రీకృష్ణుడు గమనించాడు. వెంటనే ధర్మరాజుకు ఒక గుణపాఠం నేర్పి అతడిలో అప్పుడప్పుడే మొలకెత్తుతున్న గర్వాన్ని అడుగంటా తొలగించాలని నిశ్చయించాడు. మామూలుగా ఇద్దరూ ఎక్కడికో పోతున్నట్లు ధర్మరాజును శ్రీకృష్ణుడు వెంటబెట్టుకొని ఒకరోజు బయలుదేరాడు. ఆ సమయంలో పాతాళలోకాన్ని mahabali పరిపాలిస్తున్నాడు. సాటిలేని తీరులో mahabali దాన ధర్మాలు చేయడం ఆయనలో విశేష గుణం. ఆయన దాతృత్వం లోకవిదితం. శ్రీకృష్ణుడు ధర్మరాజును పాతాళలోకానికి తోడ్కొని వచ్చాడు. ఇద్దరూ పాతాళలోక ముఖ్య పట్టణంలోని అనేక వీధుల గుండా మెల్లగా నడిచి వెళ్ళసాగారు. ఇంతలో ధర్మరాజుకు దాహం వేసింది. కాబట్టి శ్రీకృష్ణుడు ధర్మరాజు ఎదురుగా ఉన్న ఒక ఇంటికి వెళ్ళారు. ధర్మరాజు తాగడానికి నీళ్లు ఇవ్వమని ఆ ఇంట్లో అడిగాడు. ఆ ఇంటి గృహిణి ఒక బంగారు చెంబులో మంచినీరు తెచ్చి ధర్మరాజుకు ఇచ్చింది. జరుగుతున్నదంతా చిరునవ్వులు చిందిస్తూ చూడసాగాడు శ్రీకృష్ణుడు. ధర్మరాజు నీరు త్రాగి దాహం తీ ఆ ఇంటి గృహిణితో, కృతజ్ఞత తల్లి, ఇది బంగారు చెంబులా ఉందే, దీన్ని తీసుకుపోయి పదిలమైన చోట ఉంచండి అంటూ చెంబును తిరిగి ఇవ్వబోయాడు. అందుకు జవాబుగా ఆ గృహిణి, అయ్యా, ఒకసారి ఇచ్చింది అది బంగారు చెంబు అయినప్పటికీ తిరిగి పుచ్చుకునే అలవాటు మా రాజ్యంలో లేదు. అది బంగారుదైనప్పటికీ విసిరి పారేస్తామేమో గాని మళ్ళీ ఉపయోగించే ఆనవాయితీ లేదు అని చెప్పింది. ఆమె చెప్పిన మాట వినగానే ఆ రాజ్య ప్రజలు సిరి సమృద్ధిని, వారి జీవన ప్రమాణ ఔన్నత్యాన్ని అవగతం చేసుకున్న ధర్మరాజు వీస్తుపోయాడు. ఆ తర్వాత అక్కడి నుండి బయలుదేరి శ్రీకృష్ణుడు ధర్మరాజు mahabali అంతఃపురానికి వెళ్ళారు. అక్కడ మహాబలితో, రాజా, ఈరోజు ధర్మరాజును మీ రాజ్యానికి తీసుకువచ్చాను. ఈయన దాన ధర్మాలు చేయడంలో ఎంతో ఖ్యాతి గడించాడు. నిత్యం ఐదు వందల మందికి అన్నదానం చేస్తున్నాడు అని చెప్పి ధర్మరాజును శ్రీకృష్ణుడు పరిచయం చేశాడు. శ్రీకృష్ణుని పరిచయ వాక్యాలను విని వినగానే mahabali తన రెండు చెవులను అరచేతులతో మూసుకొని, వద్దు వద్దు, నాతో చెప్పకండి, అటువంటి ఒక వ్యక్తిని గురించి వినడానికి నేను ఇక్కడ సిద్ధంగా లేను. నా రాజ్యంలో నా నుండి దానం పుచ్చుకోవడానికి నేను ఎంతో ప్రయత్నించినప్పటికీ కనీసం ఒక్కరు కూడా లభించలేదు. ఇక్కడ దానం పుచ్చుకొని జీవించాలనే దుస్థితిలో ఒక్కరు కూడా లేరు. మీదో ధర్మరాజ్యం. నిత్యం ఐదు వందల మందికి అన్నదానం చేస్తున్నాడని చెప్తున్నారు. అలా అయితే ఆయన రాజ్యంలో ఐదు వందల మంది పేదలు ఉన్నారన్నది ఖచ్చితంగా తెలుస్తుంది. దీని నుండే ఆయన ఎంత గొప్పగా రాజ్యపాలన చేస్తున్నాడో తెలియవస్తుంది. అలాంటి రాజ్యపాలన దక్షత కొరవడిన ఉన్న వ్యక్తి గురించి తెలుసుకోవడానికి నాకు కొంచెం కూడా ఆసక్తి లేదు అన్నాడు గర్వంగా. మహాబలి మాటలు విన్న ధర్మరాజు సిగ్గుతో తలదించుకున్నాడు. ఈ విధంగా ధర్మరాజు మనసులో గర్వం జాడ మాత్రంగా తలెత్తినప్పుడే శ్రీకృష్ణుడు దాన్ని రూపుమాపి ఆయనను అనుగ్రహించాడు. ఇదండి ఈరోజు మన కథ. ధర్మరాజు మనసులో మొలకెత్తిన కొంచెం గర్వాన్ని కూడా అది కూడా ఉండకుండా చేయడానికి శ్రీకృష్ణుడు ఇంత చేశాడనమాట. అతన్ని తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఇంతకంటే ఇంకా గొప్ప దాన ధర్మాలు చేసి బాగా పరిపి పరిపాలించగల రాజులు ఉన్నారని తెలియజేయడమే కాక అతని మనసులో మొలకెత్తిన చిన్న గర్వం కూడా తుంచేసి అతన్ని అనుగ్రహించాడు. శ్రీకృష్ణ లీలలు మామూలుగా ఉండవు కదండి. మీకు ఎంతమందికి ఇష్టం శ్రీకృష్ణుని కథలంటే నాకు కామెంట్లో తెలియజేయండి. If you like this video please like, share and subscribe Chinnu rockbells. Bell icon on చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది.